హలో అండి, welcome back to our channel. మనోజ్ ఉద్యోగం చేయట్లేదని తెలుసుకొని మనోజ్ చెంప పగలగొట్టిన రోహిణి ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే తప్పకుండా లైక్ నచ్చితే కనుక లైక్ చేయండి. అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుందండి. ఇక ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఇక మనోజ్ అయితే కూపన్స్ తీసుకొచ్చి రోహిణికి అయితే ఇస్తాడు. రోహిణి అది చూసి ఏంటండి అవి అని చెప్పేసి అంటూ ఉంటుంది. నీకు ఒక సర్ప్రైజ్ రోహిణి అని చెప్పేసి మనోజ్ అనగానే ఏంటి ఇంతకన్నా పెద్ద జాబ్ వచ్చిందా అని చెప్పేసి రోహిణి అనేసరికి జాబ్ కాదు కూపన్స్, మా ఆఫీస్లో కూపన్స్ ఇచ్చారు, మనం షాపింగ్ చేసుకోవచ్చు కదా అని చెప్పి తీసుకొచ్చాను, ఇదిగో అని చెప్పేసి అనగానే ఇంకా కూపన్స్ పట్టుకొని మనోజ్ అయితే సంతోషపడడంతో ఇంకా రోహిణి కూడా అలాగే అండి అయితే మనం షాపింగ్కి వెళ్దాం అని చెప్పేసి అంటూ ఉంటుంది. త్వరగా రెడీ రా మరి అని చెప్పేసి మనోజ్ అనగానే ఇక రోహిణి అయితే పైకైతే వెళ్తుంది. ఇక ప్రభావతి రాగానే ఏంటి ఏంట్రా ఇవి అని చెప్పేసి అడుగుతుంటుంది. ఇవి కూపన్స్ అమ్మ, ఇంటర్వ్యూకి వెళ్ళాను కదా, అక్కడ ఇంటర్వ్యూలో ఒత్తిగా పంపించకుండా కూపన్స్ ఇచ్చి పంపించారు అని చెప్పేసి అంటుండగా అసలు ఏం మాట్లాడుతున్నావో ఏంటో నాకు ఏం అర్థం కావట్లేదురా, ఒకసారి జాబ్ వచ్చిందంటావు, ఒకసారి ఏమో ఇంటర్వ్యూకి వెళ్ళానంటావు, ఇంకొకసారి ఏదేదో చేశానంటావు, అసలు నువ్వు ఒక డిగ్రీ మీద జాబ్ తెచ్చుకుంటే బాగుంటుంది అని డిగ్రీలు చెప్తే వాళ్ళు ఇవ్వర్రా అని చెప్పేసి ప్రభావతి అనేసరికి సరే అమ్మా ఈసారి ఏదో ఒక డిగ్రీ చెప్తాలే అని చెప్పేసి మనోజ్ అయితే అంటూ ఉంటాడు. ఇంతలో బాలు వచ్చి అంటే ఏంటి ఈ ఉద్యోగం కూడా పోయిందా, ఇంటర్వ్యూ అంటున్నావేంటి అని చెప్పేసి అనగానే ఇక అంటే ఈ జాబ్ కూడా పోయిందా అని చెప్పేసి అంటూ అంటూ ఉండగా ఇక రోహిణి అప్పుడే వచ్చి ఆ మాటలు వింటూ ఉంటుంది. ఉద్యోగం పోవడం ఏంటి బాలు, తనకి జాబ్ వచ్చింది, తను జాబ్ చేస్తున్నాడు, ఇగో జాబ్లో ఈ కూపన్స్ ఇచ్చారు, మేము ఇప్పుడు షాపింగ్కి వెళ్తున్నాం అని చెప్పేసి అనగానే ఏంటి వీడు నీకు అలా చెప్పాడా అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. మరి ఇంకెలా చెప్తాడు అని చెప్పేసి రోహిణి అనేసరికి ఇదిగో పార్లమ్మ నువ్వు వీడిని ఎక్కువగా నమ్ముతున్నావు, వీడిని అంత నమ్మకు, నువ్వు నమ్మ నమ్మదగ్గ మనిషి అయితే వీడు కాదు ఏరా అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉండగా బాలు నువ్వు ఎక్కువగా మాట్లాడుతున్నావు, ప్రతిసారి మా ఆయన్ని తక్కువ చేసి నువ్వు మాట్లాడకు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇదిగో పార్లమ్మ మీ ఆయన కన్నా ముందు వీడు నాకు అన్న, వీడు నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, వీడేంటో నాకు తెలియదా అని చెప్పేసి అంటూ ఉండగా ఇదిగో నువ్వు ఎక్కువగా మాట్లాడకురా బాలు, అమ్మ అమ్మ రోహిణి వీడు ఇలాగా మాట్లాడతాడు, నువ్వు వీడి మాటలు పట్టించుకోకండి, మీరిద్దరు వెళ్ళి షాపింగ్కి వెళ్ళండి అని చెప్పేసి అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక రోహిణి అలాగే మనోజ్ ఇద్దరు కలిసి షాపింగ్కి అయితే వెళ్తారు. ఇక బాలు అన్న మాటలకి రోహిణికి అయితే డౌట్ వస్తుంది. బాలు ఎప్పుడు అబద్ధాలాడ్డు, ఏదైనా సరే మొహం మీద చెప్తాడు, కానీ ఎందుకో నాకు ఈయన చూస్తే నాకు డౌట్ వస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రోహిణి తన ఆఫీస్ గురించి అన్ని క్వశ్చన్లు అయితే వేస్తుండగా ఇక బాలు అయితే చిరాకు పడుతూ ఏంటి రోహిణి ఇది ఆఫీస్ గురించి ఎందుకు మాట్లాడుతున్నావు, ఇంట్లో ఆ బాలు ఇక్కడ నువ్వా, మనం షాపింగ్కి వెళ్తున్నాం కదా, ఫస్ట్ ఆ షాపింగ్ పని చూద్దాం అని చెప్పేసి రో రోహిణి అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పకుండా దాటేస్తూ ఉంటాడు మనోజ్. ఇక రోహిణికి అయితే డౌట్ వస్తుంది, లాభం లేదు, రేపు ఈయన ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఈయనతో పాటు వెళ్ళాల్సింది, అప్పుడే నాకు తెలుస్తుంది అసలు నేను ఆఫీస్కి వెళ్తున్నారా ఇంకెక్కడికి వెళ్తున్నారా. ఆ రోజు కూడా ఆఫీస్కి బయట ఉన్నానని చెప్తే ఆఫీస్ లోపలికి వెయిట్ చేయకుండా నన్ను బయటికి తీసుకొచ్చేసారు, నన్ను ఎవరిని కలవనివ్వకుండా ఎవరితో మాట్లాడకుండా చేశారు అని చెప్పేసి రోహిణికి అప్పుడు జరిగిన విషయం అయితే గుర్తొస్తుంది. ఇక ఇద్దరు కలిసి షాపింగ్కి వెళ్ళి షాపింగ్ చేసుకొని ఇంటికైతే వచ్చేస్తారు. ఇక అమ్మ రోహిణి ఏం షాపింగ్ చేసావు అని చెప్పేసి ప్రభావతి అనగానే అత్తయ్య మీకోసం కూడా ఒక చీర కొన్నాను అని చెప్పేసి చీర తీసుకొని ప్రభావతికి అయితే ఇస్తుంది. ఇంకా చీర చూసిన నా కోడలు నాకు చీర కొంది, ఎప్పుడైనా నువ్వు కొన్నావురా బాలు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక బా బాలు అయితే ఏం మాట్లాడుకున్నారా సైలెన్స్గా చూస్తాడు. ఇక చీర చూసి చాలా బాగుందమ్మా ఈ చీర అని చెప్పేసి అంటూ ఉంటుంది. రేపే ఈ చీర కట్టుకొని నీకు చూపిస్తాను అని చెప్పేసి ప్రభావతి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇక బాలు అయితే మీనతో ఈ మనోజ్ గాడు అందరినీ మోసం చేస్తున్నాడు, నిజం తెలిసిన రోజు రోహిణి వీడిని అస్సలు క్షమించదు, అయినా భార్యకి నిజాలు చెప్పాలి కానీ ఇలా అబద్ధం చెప్తూ మోసం చేస్తూ బ్రతకూడదు అని చెప్పేసి మీనాతో అంటూ ఉంటుంది అంటూ ఉంటాడు బాలు. ఇక మీనైతే మీరేమీ చెప్పకండి, తనే అన్నీ చూసుకుంటుంది రండి అని చెప్పేసి రోహిణి తెలివైన అమ్మాయి, తన భర్త గురించి తను చూసుకుంటుంది రండి అని చెప్పేసి మీనా అయితే అంటూ ఉంటుంది. నువ్వు అలా అనుకుంటున్నావు, వాడు అంత తెలివైన అమ్మాయిని కూడా మోసం చేస్తున్నాడు అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక్కడితో కట్ చేస్తే ఉదయం లేవగానే మనోజ్ అయితే హడావుడిగా రెడీ అవుతూ ఉంటాడు. ఇక త్వరగా టిఫిన్ పెట్టి రోహిణి, టైం అయిపోతుంది అని చెప్పేసి టిఫిన్ తీసుకొని లంచ్ బాక్స్ అయితే పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటాడు బాలు మనోజ్. ఇక రోహిణి అయితే నేను కూడా పార్లర్కి వెళ్ళాలి, టైం అయిపోతుందని చెప్పేసి మనోజ్ వెళ్ళిన వెంటనే రోహిణి కూడా బయటకు వచ్చేస్తుంది. ఇక మనోజ్ని ఫాలో అవుతూ ఉంటుంది. ఇక మనోజ్ సరాసరి ఎప్పుడు వెళ్ళినా పార్క్ అయితే వెళ్తాడు. ఇక పార్క్లో కూర్చొని అక్కడున్న వాళ్ళందరితో మాట్లాడుతూ ఉంటాడు. మొన్న ఇక్కడ ఆవిడ కూపన్స్ పడేసింది కదరా, ఆ కూపన్స్ని పట్టుకొని మా ఆవిడకి ఇచ్చాను, మా ఆవిడ చాలా సంతోషపడిపోయింది, ఆ కూపన్స్ తీసుకొని మేమిద్దరం కలిసి షాపింగ్ చేసాం అని చెప్పేసాను. కానీ అక్కడున్న అతనైతే జాగ్రత్తరా, లేదంటే నువ్వు జాగ్రత్త పడపోతే మొన్న అతనికి పడిన గతే నీకు పడుతుంది, ఆవిడ చూసావా వాళ్ళ ఆవిడ వచ్చి అతన్ని ఫాలో అవుతూ వచ్చింది, తెలుసుకొని చెంపలు వాయించి తీసుకెళ్ళిపోయింది, నీ కూడా పరిస్థితి రాకుండా చూసుకో అని చెప్పేసాను. కానీ మనకంత సీన్ లేదు, మనం చాలా కంట్రోల్లో పెడతాం అని చెప్పేసి మనోజ్ అయితే అంటూ ఉంటాడు. ఇక రోహిణి ఇవన్నీ మాటలన్నీ వింటూ ఉంటుంది. అంటే ఇన్ని రోజులు ఉద్యోగం అని చెప్పి ఉద్యోగం చేయకుండా మనోజ్ ఇక్కడికి వచ్చి ఉంటున్నాడా అని చెప్పేసి చూస్తూ ఉంటుంది కోపంగా. ఇక మనోజ్ అయితే ఏం చేయమంటారా, ఆ జాబ్ అవన్నీ కన్నా ఈ లైఫే బెటర్ అనిపిస్తుంది, ఇలా జాబ్ అని చెప్పి ఇలా వచ్చి ఇక్కడ హ్యాపీగా కూర్చొని లంచ్ చేసి మళ్ళీ పడుకొని మళ్ళీ ఈవినింగ్ టైం కల్లా వెళ్ళిపోయి కాఫీ తాగి ఏదో డిన్నర్ చేసేసి హ్యాపీగా పడుకుని పోతాం, ఇది కదా లైఫ్ అంటే అని చెప్పేసి. కానీ బాబు బ్రదరు ఇది ఎన్నాళ్ళు సాగదు, జాగ్రత్త, ఈ విషయం బయటపడిందంటే మీ ఆవిడ నిన్ను చీపురు కట్ట తిరిగేసుకొని కొడుతుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు అతను. పర్వాలేదు నేను చూసుకుంటాను, నేను మేనేజ్ చేయగలను అని చెప్పేసి మనోజ్ అయితే అంటూ ఉండగా ఎదురుగా రోహిణి అయితే వస్తుంది. ఇక రోహిణి చూసిన మనోజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మనోజ్ నువ్వు చేసింది అంటే ఇన్నాళ్ళు నువ్వు ఉద్యోగం చేయకుండా ఇక్కడున్నావా అని చెప్పేసి మనోజ్ చెంప పగలగొడుతుంది. ఇక పక్కన అందరూ అక్కడ నుంచి దూరంగా వెళ్ళిపోతారు. ఇంత మోసం చేస్తారా మీరందరూ? భార్యను మోసం చేసి ఇలా సంతోషంగా ఎలా ఉంటున్నారు? భార్య ఎన్నో బాధలు పడుతూ ఎన్నో కష్టపడుతూ ఇంటిని పైకి తీసుకురావాలని చూస్తుంది. అలాంటి భార్యను మోసం చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి రోహిణి అంటూ ఉంటుంది. ఏంటి మనోజ్ చెప్పు, ఎందుకు ఇలా మోసం చేసావు నన్ను? కనీసం అత్తయ్యకి నీ విషయం తెలుసా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది రోహిణి. ఇక మనోజ్ అయితే ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. పద ఇంటికి పద, ఇంట్లో నేను అందరి ముందు నిలబెట్టి కడిగేస్తానని చెప్పేసి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది రోహిణి. ఇక మనోజ్ అయితే ఏం చేయాలరా ఇప్పుడు అని చెప్పేసి కానీ ఏమీ చేయలేవు, వెళ్ళి దాన్ని ఫేస్ చేయాల్సిందే తప్పదు అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఇంటికి వెళ్ళిన వెంటనే పార్లమ్మ కోపంగా ఉండడంతో బాలు ఏమైంది పార్లమ్మ అని చెప్పేసి కానీ బాలుకి మొత్తం జరిగింది చెప్తుంది. ఇదిగో పార్లమ్మ, నేను నీకు చెప్తూనే ఉన్నానా, నా మాట నువ్వు విన్నావా? నా భర్త ఇది, నా భర్త అది అని చెప్పి అన్నావు. ఇప్పుడు చూడు ఏం జరిగిందో, వాడు వట్టి మోసగాడు పార్లమ్మ, నమ్మొద్దు, ఇదిగో వాడికి సపోర్టు ఈ ప్రభావతమ్మ అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉండగా ఇంకా రోహిణి బాధపడుతూ ఉంటుంది. ఇక మీనైతే బాధపడకురు రోహిణి, మనోజ్కి మంచి ఉద్యోగం వస్తుంది, నువ్వు టెన్షన్ పడకు అని చెప్పేసి అంటూ ఉండగా ఉద్యోగం రాకపోవడం రా రావడం కాదు మీనా ఇక్కడ సమస్య, మనోజ్ నన్ను ఇన్నాళ్ళు మోసం చేశాడు, అత్తరుచుకుంటూనే బాధగా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ప్రభావతి విషయం తెలుసుకొని బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఎలా వీడిని కవర్ చేసేది, వీడు చెప్తే విన్నాడు కాదు, ఉద్యోగం చూసుకోరంటే నా మాట వినలేదు, అయ్యో దేవుడా అని చెప్పేసి అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక సత్యమైతే నీ వల్లే వాడలా తయారయ్యాడు, నువ్వు చేసిన పని వల్లే వాడిని ఎప్పుడు వెనకేసుకుని వస్తున్నావు, ఇప్పుడు ఏం జరిగిందో చూడు అని చెప్పేసి అంటూ ఉంటాడు సత్యం. ఇక టెన్షన్ పడిపోతూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో మనోజ్ రాగానే రా సారు రా, నీకోసమే అందరూ వెయిట్ చేస్తున్నాం అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక మొన్న ప్రభావతికి చేసినట్టే మంచంని వెనక తిరిగేసి అక్కడ నించోబెట్టి బోన్లో నించో వెళ్ళు అని చెప్పేసి నిర్దోషిని నించోబెట్టినట్టు బాలు అయితే మనోజ్ నించోబెడతాడు. ఇక మనోజ్ ఏం మాట్లాడకుండా తలదించుకొని అలా బాధపడుతూ ఉంటాడు. ఇక రోహిణి కూడా మనోజ్ని చూసి కోపంగా రగిలిపోతూ ఉంటుంది. నన్ను ఇంత మోసం చేస్తారా, ఎంతవరకు కరెక్ట్ మీకు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏదైనా ఉద్యోగం వచ్చిందో రాలేదో, చిన్నదో పెద్దో నిజాయితీగా ఉండాలి కానీ ఇలా మోసం చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి అంటూ ఉంటుంది అంటూ ఉంటుంది రోహిణి. ఇక ఆ మాట అనగానే రోహిణికి తను చేసిన మోసం గుర్తుకొచ్చి సరే అన్నట్టుగా సైలెంట్ అయిపోతుంది. ఇక బాలు అయితే మనోజ్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ బాధ పెడుతూ ఉంటాడు. ఇక మనోజ్ కూడా చేసేదేం లేక తలదించుకుని అలా ఉండిపోతాడు. రాబోయే ఎపిసోడ్ ఇలాగే ఉండబోతుంది ఫ్రెండ్స్. వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.